శ్రీ రమణాశ్రమ లేఖలు పద్నాలుగవ లేఖ మర్యాద బంధాలు పన్నెండు పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఐదు ఈ మధ్య ఒకరోజు ఉదయం ఏదో ప్రసంగం వచ్చి భగవాన్ తమ తల్లి రావటం ఆమె నివాసం మొదలైన సంగతులు చెబుతూ ఇలా అన్నారు నాతో అమ్మ తరచూ వస్తూ ఉండడం వస్తే కొన్నాళ్ళు నిలవగా ఉండటం సాగించిన తర్వాత సహజంగా నేను పశుపక్షాధులను సహితం మర్యాదగా పిలుస్తూ ఉంటాను కదూ అదేవిధంగా ఆమెను కూడా మీరు మీరని పిలవబోతే ఏదో ఘాతుకము చేసినట్లు తోచింది నాకు అంతటితో ఆ మర్యాద వాచకం మానేసి మామూలుగానే పిలుస్తూ వచ్చాను సహజమైన అలవాట్లు మార్చుకోవాలంటే ఏదో ఎరువు పెట్టినట్లు ఉంటుంది అయినా ఈ శరీరంతో ఏమున్నది అని డగ్గుత్తిక అనగా బొంగురు గొంతుతో వారనేసరికి ఆనందాశ్రవలతో నా కళ్ళు నిండినవి నూనూకు మీసాల నూతన యవ్వనమునందు అడిగిడక ముందే ఇహాపేక్ష వదిలి పరాపేక్షతో పావనమైన అరుణాచలమునకు పరువెత్తి వచ్చి పరమ నిర్వాణ సామ్రాజ్యమునకు పట్టాభిషిక్తుడైన పుత్రుణ్ణి తర ధరసి అమ్మా అమ్మా అని పిలిపించుకున్నది ఆ తల్లి ఎంత భాగ్యమో మాతృదేవోభవాన్ని వేదాలలో మొదటనే చెప్పారు తల్లిని పూజనీయంగా చిత్రమేమంటే ఆమెను మర్యాదగా పిలవటం అసహజంగా తోచిందంట వారికి నిజంగా వారు రండి పోండి అని పిలిస్తే ఆమెకు ప్రాణం పోయినట్లుండదు అమ్మ ఏమే అంటే సంతృప్తిగా ఉంటుంది కదా ఈ చిన్న మాట కోసం ఆమెను ఎందుకు కష్టపెట్టడం అని కాబోలు భగవానుల ఉద్దేశం అమ్మ పోయిన తర్వాత బంధం వదిలింది కదా ఇక స్వేచ్ఛగా తిరుగుతూ ఒక స్థలమని లేకుండా కొండ గుహలలో ఎక్కడైనా ఒంటరిగా ఉండిపోదాం అనుకుంటే అంతకంటే పెద్ద బంధమైంది ఇప్పుడు కదలడానికే వీలు లేదు అని భగవాన్ ఎన్నిసార్లు అంటుంటారు కన్నతల్లి ఒకతే గాని వారి సంతానం వేల సంఖ్యకు మించిందాయి మరి ఈ బంధం పెద్దది కాదు మొన్న చూడు స్కందాశ్రమం మరమ్మతు చేస్తున్నారని విని ఈ భాద్రపదం చివర కాబోలు ఒకరోజు మధ్యాహ్నం భోజనమైన వెనక యథాప్రకారం బయటకు వెళ్ళి ఆ వెళ్ళటం వెళ్ళడం ఇట్టే చూసి వస్తామని ఎవరితో చెప్పకుండా కూడా వచ్చిన రంగస్వామితో సహా శ్రీవారు స్కందాశ్రమానికి వెళితే శివమెత్తినట్లు అంతా వెళ్ళి వారిని చుట్టుకున్నాం కదలనీయకుండా ఈ గుంపునంతా వేసుకుని ఎల్లాగో రాత్రి ఎనిమిదింటికి ఆశ్రమం చేరుకోవడం గగనమయ్యింది మరి పదిహేను రోజుల కల్లా ఈ ఆశ్రమం నుంచి స్కందాశ్రమానికి వెళ్ళే దోవంతా రోడ్డు వలే బాగు చేసి పనివాళ్ళు భగవానులకు వచ్చి చూడమని ప్రార్థిస్తే చూద్దాంలే అన్నారు భగవాన్ మేమంతా వెడదాం వెడదామని ఉపలాట పడితే విందు ఏర్పాటు అయిన తర్వాత అందరం పోదామని ఉదయం లాలించి చెప్పి సాయంత్రం ఐదు గంటల వేళ శ్రీవారు మామూలు ప్రకారం బయటకు వెళ్ళి ఎవరికీ తెలియకుండా స్కందాశ్రమానికి వెళ్ళారు ఈ సంగతి తెలిసి స్త్రీలేమి పురుషులేమి చీకటిని లెక్క చేయకుండా టార్చీలు లాంతర్లు కర్రలు తీసుకుని కొండకెక్కారు శ్రీవారి బొజ్జుగింపును ఎరిగిన వారు సరే ఎరిగిన నేను వెళ్ళకూడదని నిశ్చయించుకుని కొండ మొదటి మలుపు వరకు రెండుసార్లు ఎక్కి దిగి కూడా అంతా వెడుతున్నారనే చాపల్యంతో వారందరి వినక నేనూ వెళ్ళాను కోతిని ఎంత బుజ్జగించినా సహజ చేష్టలు విడవనట్లు ఎంత అణచినా ఈ మనసు సహజ గుణం విడవల తర్వాత ఎంత చింతించినా ప్రయోజనమేముంది నిజంగా ఆ చీకట్లో పడి ఈ బిడ్డలంతా వస్తే కూచోటానికైనా వ్యవధి లేకపోయిందని తినడానికి ఏమీ లేదని శ్రీవారికి ఎంతో కష్టంగా ఉంది అందుకే కరుణామయలు కనుక తరువాత విందు భోజనం ఏర్పాటు చేశారు ఎంత సక్తి సంపన్నులు కాకుంటే ఎంత సంసారం ఏదగలరు ఎంత శాంతి సమృద్ధులు కాకుంటే ఇంత సంసారంలో ఉండి దేన్ని అంటక బంధ రహితులై ఉండగలరు మహాత్ములన్నిటికీ సమర్థులే సుమా